భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన ప్రజలకు వైద్యం అందని ద్రాక్షగానే మిగులుతుంది. భద్రాచల ప్రభుత్వాసుపత్రిలో డాక్టర్ల కొరత, సిబ్బంది నిర్లక్ష్యంతో రోగులు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఓవైపు వరదలు, విషజ్వరాలతో ఆసుపత్రికి జనం తాకిడి పెరుగుతున్నట్లు సూపరింటెండెంట్ తెలిపారు. భద్రాచలం ప్రభుత్వాసుపత్రిలో రోగులకు అందుతున్న సేవలపై సూపరింటెండెంట్ రామకృష్ణతో మా ప్రతినిధి Ravikiran face to face.
Bhadradri Kothagudem జిల్లా వ్యాప్తంగా విష జ్వరాలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. చాలా పల్లెలన్నీ కూడా జ్వరం పీడితులతో నిండిపోయింది. చాలా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో పెద్ద ఎత్తున రోగులు అయితే చేరుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు భద్రాచలంకి సంబంధించినటువంటి ప్రధాన హాస్పిటల్కి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ ఉన్నారు రామకృష్ణ సార్. చెప్పండి, ఎంతమంది వస్తున్నారు రోజువారీగా రోగులు? విష జ్వరాలు ఎట్లా ఉన్నాయి సార్?
ప్రస్తుతానికి విషజ్వరాలు అంతగా లేవు సార్. కానీ వరదల ద్వారా చుట్టూ రోడ్డు కనెక్ట్ అవడం వల్ల ఈ చుట్టుపక్కల లోకల్గా ఉన్న ప్రజలు మరియు అదేవిధంగా చాలా గవర్నమెంట్ చాలా ముందు చూపుతో డెలివరీ డేట్ దగ్గరగా వచ్చిన వాళ్ళందరినీ సుమారుగా 70 మంది ప్రెగ్నెంట్ ఉమెన్ ఈరోజు భద్రాచలం ఏరియా హాస్పిటల్లో అడ్మిట్ చేశారు సార్. వాళ్ళని అడ్మిట్ చేసుకొని వాళ్ళని నిరంతరంగా మేము పరీక్షించుతూ వాళ్ళకి కావాల్సిన భోజన సదుపాయాలు, వైద్య సదుపాయాలు కూడా అందిస్తున్నాం సార్. అదేవిధంగా సీజనల్ డిసీజెస్ ప్రస్తుతానికి అంతగా లేవు సార్. కానీ ఒకసారి వరదలు తగ్గిపోయిన తర్వాత వాటి తీవ్రత అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. వాటిని మేము ఎదుర్కోవడానికి రెడీగానే ఉన్నాం సార్.
అంటే ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించి మీరు సూపరింటెండెంట్గా ఉన్న తరుణంలోనే చాలామంది డాక్టర్ల కొరత ఉందని కూడా చెప్తున్నారు. చాలామంది డాక్టర్స్ కూడా ఇక్కడ డ్యూటీ వదిలేసి ప్రైవేట్ హాస్పిటల్లో చేస్తున్నారని ఒక చర్చ కూడా నడుస్తుంది. దీని మీద ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అయితే నిన్న జరిగిన జనరల్ ట్రాన్స్ఫర్స్లో మొత్తం మన హాస్పిటల్ నుంచి సుమారుగా 9 మంది రెగ్యులర్ డాక్టర్లు ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది సార్. నేను ఒక్కనే ట్రాన్స్ఫర్ నుంచి అవ్వలేదు నాకు. ఇదే స్థితిని మేము మన స్థానిక ఎమ్మెల్యే గారికి, పిఓ గారికి, కలెక్టర్ గారికి, నిన్ననే విజిట్కి వచ్చిన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం సార్. వాళ్ళ దృష్టిలో ఉంది. ఇమీడియట్గానే ఒక 2 డాక్టర్లని కొత్తగా రిక్రూట్ చేసి పంపించారు సార్. అదేవిధంగా మిగతా వాళ్ళని రేపు ఈ 2 రోజుల్లో, ఎందుకంటే వరదలు ఇంకో 1 మంత్ కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఈ ముందుగా అయితే లోకల్గానే అడ్జస్ట్మెంట్ పక్క హాస్పిటల్స్ నుంచి కానీ పక్క ఊరు నుంచి కానీ ముందైతే డాక్టర్స్ని చేసి ఇప్పుడైతే ప్రస్తుతం వైద్యంలో ఎటువంటి ఇబ్బంది అయితే కలగలేదు సార్.
అంటే ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా గిరిజన ప్రజలు ఎవరుతున్నారో వాళ్ళకి అవగాహన కూడా ఉండదు. చాలా వరకు డెంగ్యూ కావచ్చు, విష జ్వరాలు కావచ్చు ఎక్కువగా వస్తుంటాయి. వచ్చినటువంటి పేషెంట్స్కి ఏ విధంగా అవగాహన కల్పిస్తున్నారు?
వచ్చే పేషెంట్ అందరినీ సార్, ఇది గ్రామ స్థాయి, సబ్ సెంటర్ స్థాయి, పిహెచ్సి స్థాయి నుంచి కూడా ఈ ఫీవర్ సర్వే, ఆశా ఏఎన్ఎంలతో సహా సాధ్యమైనంత వరకు మన ప్రతి పిహెచ్సిలోనే viral fever testing, platelet testing అవన్నీ కూడా పిహెచ్సి స్థాయి నుంచే ఉన్నాయి సార్. ఆ పిహెచ్సిలో సాధ్యమైనంత వరకు ట్రీట్మెంట్ చేసి తప్పకపోతేనే మనకి 108 ద్వారా కానీ మిగతా ద్వారా కానీ ఏరియా హాస్పిటల్కి పంపించడం జరుగుతుంది సార్. ప్రస్తుతానికైతే అంత తీవ్రతమైతే లేవు.
జ్వరాలు వచ్చిన వాటికి అన్ని రకమైన మందులు కానీ సదుపాయాలు కానీ ప్రస్తుతం మా ఏరియా హాస్పిటల్లో అందుబాటులో ఉంది.
భద్రాచలం ప్రధాన హాస్పిటల్లో చాలా వరకు నిర్లక్ష్యం కనపడుతుంది. స్టాఫ్ ఎవరు కూడా పేషెంట్స్ని పట్టించుకోవట్లేదని పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వినపడుతున్నాయి. దీని మీద ఎట్లాంటి చర్యలు ఉంటాయి? అలాగే మీ పరిధిలోకి ఏమైనా ఇట్లాంటివి వచ్చినాయి?
Bhadrachalam area hospital already 50% మంది స్టాఫ్ లేకుండానే నడుస్తుంది సార్. 200 మంది hospital బెడ్స్ ఉన్న హాస్పిటల్లో సుమారుగా 70 మంది డాక్టర్లు ఉండాలి. కేవలం మేము 17 మంది డాక్టర్లతోనే నెట్టుకొని వస్తున్నాము. ఈ విధంగా కొద్దిగా బర్డెన్ అయితే డాక్టర్స్ మధ్య, స్టాఫ్ మధ్య వర్క్ బర్డెన్ ఎక్కువగా ఉంది. ఈ జిల్లాలో చాలా పెద్ద hospital, అందరూ కూడా ఈ గిరిజనులు ఇదే చివరి హాస్పిటల్గా వాళ్ళు అనుకొని ప్రతి ఒక్క పేషెంట్ కూడా భద్రాచలం రావడం జరుగుతుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు వర్క్ లోడ్ వల్ల కొద్దిగా వచ్చినాయి, నా దృష్టి వరకు వచ్చినాయి. డాక్టర్లకి కొద్దిగా చెప్పాము, వాళ్ళు కూడా చదువుకున్నారు. అంతా చదువుకునే టైంలోనే ఈ జనరల్ ట్రాన్స్ఫర్స్లో వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది సార్.
ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సపోర్ట్ ఉంది సార్? ప్రస్తుతం ఆ అధికారులు ఏమంటున్నారు, మీ పై స్థాయి అధికారులు?
మా పై స్థాయి అధికారులు కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, పిఓ గారు, కలెక్టర్ గారు అందరూ కూడాను మాకు సహకారం అందిస్తున్నారు సార్. ఏ క్షణంలో అయినా మనం డాక్టర్స్ వచ్చే అవకాశం ఉంది sir.
Right sir, thank you. ఇది భద్రాచలంలోని ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించి డాక్టర్స్ కొరత ఉంది. దీని మీద కూడా ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళు సమీక్ష నిర్వహించారు. దీనికి త్వరలోనే ఇక్కడికి డాక్టర్స్ కూడా పంపిస్తామని చెప్తున్నారు. అయితే కొందరు గిరిజన ప్రాంతం నుంచి వచ్చేటువంటి రోగులకు చాలా సమస్యలు హాస్పిటల్లో తలెత్తుతున్నాయి. దీంతో హాస్పిటల్కి సంబంధించి కూడా వాళ్ళ సమస్యల మీద కూడా పరిష్కార మార్గాలు చూపెడుతున్నామని చెప్పేసి సూపరింటెండెంట్ రామకృష్ణ అయితే మనతో చెప్తున్నారు. ఇక్కడ ప్రస్తుతం కెమెరా గణేష్తో కిరణ్.